Hundred rupees sarees.
Hundred rupees.
Yes,
Two hundred, కేవలం two hundred.
yes
Select చేసుకోవచ్చు. డైలీ sarees అనేవి చూడొచ్చు.
rupees fifteen hundred rupees.
పెళ్లి పెట్టుబడులకు కావాలన్నా కూడా మనకి పట్టు saree collection, fancy saree collection ఇలాంటివన్నీ కూడా అవైలబుల్ గా ఫంక్షన్ తీసుకోవచ్చు.
పట్టుల
కేవలం two hundred.
Hi everyone, welcome to our channel friends. ఈరోజు మనం వచ్చేసాము kalanidhi textiles అండి. వీళ్ళ దగ్గర డైలీ వేర్ sarees తో పాటు matching సెంటర్ fabrics అయిన blouse pieces, lining, saree fall, saree petticoats and nighties manufacturers కూడా వీళ్ళు బోలెడన్ని వెరైటీస్ చూడొచ్చు. And summer special cotton saree collection కూడా ఉంది. అండ్ maggam Work Blouses అయితే ఇక టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్. ఇక హైలైట్స్ చూసారు కదా, sarees అయితే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. వీడియో ఏ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. shop address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అది sarees ఉన్నాయి. శారీ ఇక్కడ రంజాన్ ఆఫర్ ఉన్నాయి. అట్లా జకాత్ కోసం అట్లా కావాలంటే offer item hundred rupees sarees ఉన్నాయి. మొత్తం ఫ్రెష్ ఐటమ్ ఉంటాయి. మీరు కావాలంటే ఒకసారి చూసుకోవచ్చు. Hundred rupees sarees.
Hundred rupees
Yes, మొత్తం ఆరున్నర ఉంటాయి.
అంటే మిస్ప్రింట్ డ్యామేజెస్ అట్లా ఏమన్నా వస్తాయా?
అట్లా డ్యామేజ్ ఏమి ఉండవు. ఏదైనా ఉంటే కంపల్సరీ blouse, కంపల్సరీ blouse ఉంటాయి.
blouse వస్తుందా? okay,
blouse కొంగు ఇట్లా టెన్ పీస్ బండల్ వస్తాయి. Ten piece and ten designs వేరే వేరే వస్తాయి. ఇది
అంటే సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలా, బండిల్ టు బండిల్ తీసుకోవాలా?
ఇది హండ్రెడ్ రూపీస్ ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే బండల్లో ఫైవ్ ఫైవ్ కావాలంటే ఫైవ్ ఫైవ్ కూడా తీసిస్తా. And next
okay, five five తీసుకున్నా పర్లేదు కానీ బిల్ మాత్రం ఫైవ్ థౌసండ్ చేయాలండి.
five thousand ఆఫర్ ఐటమ్ ఉన్నాయి sarees. అది జస్ట్ వన్ మంత్ ఆఫర్ ఉన్నాయి.
ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చి ఇట్లా two hundred rupees.
Two hundred
Yes
వచ్చేసి కేవలం టూ హండ్రెడ్ అండి.
ఎస్ దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
విత్ blouse వచ్చింది. దీంట్లో కూడా మనకి చాలా కలర్స్ వస్తాయి.
Compulsory only two hundred rupees sarees ఇది.
టూ హండ్రెడ్, కేవలం two hundred,
Yes, minimum ten to twenty piece తీసుకోవాలి.
కేవలం టూ హండ్రెడ్ అండి. ఎనీ శారీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టాక్ లేదు అని కాదు, ఇదంతా కూడా స్టాకే. ఇక్కడ మీకు చూడొచ్చు, చాలా స్టాక్ అయితే ఉంది. షాప్ని విజిట్ చేయండి, హ్యాపీగా నచ్చినవి సెలెక్ట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇలా మనకి బిగ్ బార్డర్ వచ్చినవి టూ హండ్రెడే అండి.
ఇట్లా fancy saree two fifty to two eighty rupees.
Two fifty నుంచి టూ ఎయిటీ ఉంటుంది.
Yes, work saree,
work sarees ఇప్పుడు రంజాన్ కనుక వర్క్ sarees అనేవి కూడా ఉన్నాయి. వావ్, ఫుల్ స్టోన్ వచ్చిందండి వర్క్.
blouse కొంగు కంపల్సరీ ఉంటాయి.
ఓకే
కావాలంటే రన్నింగ్ blouse, పళ్ళు, కొత్త సారీ
ఓకే,
చూసుకోవచ్చు. Only two fifty to two eighty rupees దాకా ఉన్నాయి. దీనిలో కూడా చాలా కలర్స్, డిజైన్స్, మోడల్స్ ఉన్నాయి.
Only two fifty to two eighty rupees దాకా. ఇది జస్ట్ ఆఫర్ ఐటమ్ ఉన్నాయి, ఓన్లీ వన్ మంతే ఉంటాయి ఇది.
ఓకే,
మొత్తం మీరు కావాలంటే చూసుకోవచ్చు ఇక్కడ.
ఇది మొత్తం స్టాకే అండి. వర్క్ sarees టూ ఫిఫ్టీ నుంచి టూ ఎయిటీ వరకు ఉంటాయి. ఓకే, లేస్ ప్యాటర్న్ కూడా ఉంది.
ఎస్,
అన్నీ కూడా టూ ఫిఫ్టీ నుంచి టూ ఎయిటీ. ఇవన్నీ కూడా వర్క్ sarees అండి.
ఐటమ్ కూడా ఉన్నాయి. Only two fifty rupees,
Catalogue catalogue sarees పెట్టుబడి కోసం తీసుకుంటూ ఉంటారు కదా, అవి కూడా ఉన్నాయి.
two fifty rupees.
Two fifty rupees. Okay,
ఎనిమిది పీజీ క్యాట్లాగ్ ఉన్నాయి, eight P G, only two fifty rupees.
కేవలం టూ ఫిఫ్టీ Rupees అండి. Two fifty rupees only.
కావాలంటే మెత్తా sarees కూడా ఉన్నాయి,
డైలీ వేర్ sarees అనేవి కూడా ఉన్నాయండి. మీరు బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు, అంతా కూడా daily wear sarees collection.
Only one fifty rupees.
Okay, one fifty rupees నుంచి డైలీ వేర్ sarees అనేవి చూడొచ్చు.
దీనిలో కూడా ఇట్లా కట్ట కట్ట కావాలంటే మీరు కట్ట కట్ట కూడా తీసుకోవచ్చు. లేకుంటే డిజైన్లో నీకు టూ పీస్ త్రీ పీస్ అట్లా కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అండి.
ఎస్,
మీరు షాప్ని విజిట్ చేస్తే హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో చూసి కూడా మీరు order అనేది పెట్టుకోవచ్చు అండి.
ఇది one fifty to two hundred two fifty rupees దాకా ఐటమ్ ఉన్నాయి.
Okay, one fifty, two hundred, two fifty.
Yes, three rate mix ఉన్నాయి దీనిలో.
ఓకే
మొత్తం ఫ్రెష్ ఐటమ్ ఉంటే అట్లా నీకు ఏమైనా డ్యామేజ్ ఏదైనా ఉంటే మీరు రిటర్న్ కూడా తీసుకురావచ్చు. బట్ డ్యామేజ్ అంటే అసలు రానే రావు.
okay fancy saree collection కూడా చాలా ఉంటుందండి.
ఇది one fifty. Yes,
జస్ట్ శాంపుల్ గా కొన్ని చూపిస్తున్నాము. అక్కడ పింక్ శారీ ఉంది కదా, అదెంత?
six fifty.
Okay, and organza అండి ఇది.
తర్వాత అట్లా ఎక్కువ రేట్ది కావాలంటే thousand rupees, fifteen hundred rupees పట్టుల
పెళ్లి పెట్టుబడులకు కావాలన్నా కూడా మనకి pattu saree collection, fancy saree collection ఇలాంటివన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న గ్యాప్ బార్డర్ శారీ కలెక్షన్ అనేది కూడా ఉందండి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు గ్యాప్ బార్డర్ శారీ, ఇలాంటి sarees కూడా మనకి ప్యూర్ జార్జెట్ లో గ్యాప్ బార్డర్ కావచ్చు, బనారస్ లో గ్యాప్ బార్డర్, ఇలా అన్ని రకాలు కూడా అవైలబుల్ గా అయితే ఉంటాయండి. షాప్ ని విజిట్ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేవి వీళ్ళు క్లియర్ గా చెప్తారు. అండ్ ఇక్కడ ఎల్లో కలర్ హల్దీ ఫంక్షన్ కోసం తీసుకుంటారు కదా, ఇవి కూడా స్పెషల్ అయితే ఉన్నాయి. భయ్యా, ఇవి cost
two hundred.
two hundred. Haldi function కోసం తీసుకోవచ్చు, విత్ బార్డర్ వస్తుంది.
Yes, actually five hundred sarees ఉన్నాయి.
oh
ఇది five hundred rupees, but offer item only two hundred rupees.
okay, Two hundred
Yes, sari knowledge.
ఇలా వస్తుందండి శారీ. మంచిగా కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. హల్దీ ఫంక్షన్ తీసుకోవచ్చు, కేవలం టూ హండ్రెడ్, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ అండి.
ఎస్,
సూపర్గా ఉంది. మీకు క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ sarees ఉన్నాయంట.
అండ్ ఇలాంటి light weight fancy saree collection అనేది కూడా చూడొచ్చు. ఇవి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటాయి?
వేరే వేరే three fifty, four hundred, five hundred, six hundred.
Okay,
దీని క్యాట్లాగ్ ఐటమ్ కింద ఉన్నాయి కొన్ని ఏమేమో.
ఇలాంటి మనకి బనారస్ pattu sarees కూడా అవైలబుల్ గా అయితే ఉంటాయండి. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఒకసారి రండి షాప్ కి విజిట్ చేస్తే మీరు అన్ని చూసుకొని కూడా తీసుకోవచ్చు. లేదా మీరు ఒక ప్రైస్ రేంజ్ చెప్తే అందులో వీడియో కాల్లో చూసి కూడా మీకు చెప్పడం అయితే జరుగుతుంది.